మామూలుగా మధుపర్కములు అంటే వస్త్రములు అనుకుంటాం, కానీ నిజానికి మధుపర్కం అనేది ఒక తియ్యటి పదార్థం, ఒక ఓషధి పదార్థం. మధునా పృచ్యతే ఇది మధుపర్క అంటారు. అంటే పెరుగు, నేయి, తేనె ఈ మూడు కలిపి ఒక ఔషధం తయారు చేస్తారు. అది దివ్యమైనటువంటి ఔషధం. ఈ నూతనంగా గృహస్థాశ్రమ ప్రవేశం చేస్తున్నటువంటి పెండ్లి కుమారుడికి శారీరకమైన మానసికమైనటువంటి ఎటువంటి అనారోగ్యము కూడా లేకుండా మంచి ఓజశక్తి, తేజస్సు ఇవన్నీ పెరగడం కోసమని ఆ మధుపర్కం అనేటువంటి ఔషధాన్ని తినిపిస్తాడు పిల్లనిస్తున్న మామగారు పెండు కుమారుని చేత. ఆ సమయంలో ఇచ్చేటువంటి బట్టలు కాబట్టి వీటిని మధుపర్క వస్త్రములు అంటాం. చివరికి మధుపర్కములు అంటేనే వస్త్రం అనే భావం మనందరికీ కూడా ఏర్పడింది. మరి ఇలాగ ఏ శుభం, ఏ ప్రత్యేకమైన కార్యక్రమం జరుగుతున్నా సరే మన భారతదేశంలో బట్టలు పెట్టడం అనేది ప్రధానమైన ఆచారం. ఇవాళంటే మనం ప్లాస్టిక్ ముక్కలు, స్టీల్ ముక్కలు ఏవో ఇస్తున్నాం, కానీ పూర్వం ఏ గొప్ప కార్యక్రమం జరిగినా బట్టలే పెట్టేవారు. ఎందుకంటే బట్టలు ఇవ్వడం అంటే కడుపు చలవ అనేవారు. బట్టలకి కడుపు చలవకి ఏమిటండి సంబంధం అంటే, ప్రతి చంద్రుడి చందమామ యొక్క కిరణాలను సేకరించి ప్రతి ఎదుగుతుందట. చందమామలో ఉన్నదంతా అమృత కిరణం, అమృత కిరణుడు ఆయన. ఆ అమృతాన్ని సేకరిస్తుంది ప్రతి. చల్లని కిరణాలు చందమామవి, చంద్రుడివి. అందుకని చల్లని కిరణాలు సేకరించి ప్రతి ఎదుగుతుంది కనుక ఆ ప్రత్తితో బట్టలు తయారు చేస్తారు. కాబట్టి ఎవరికైనా శుభకార్యాల సమయంలో ఏ ప్రత్యేకమైన కార్యక్రమమైనా బట్టలు పెట్టినట్లయితే కడుపు చలవ అని పెద్దలందరూ కూడా చెబుతూ ఉండేవారు. కాబట్టి బట్టలు పెట్టడం అనేది చాలా గొప్ప ఆచారం. అది మన భారతీయులు మాత్రమే పాటించేటువంటి చాలా ప్రధానమైనటువంటి ఆచారం. అది ఆ మధుపర్క సమర్పణం, మధుపర్క ప్రాశన అంటారు. అందుకనే ప్రాశనము అంటే తినుట అని అర్థం. ప్రాశనం, అన్న ప్రాశన అంటే అన్నమును తినుట, మధుపర్క ప్రాశన మధుపర్కమును తినుట, ప్రాశనము ప్రాశనము అంటే తినుట అని అర్థం. అదిగో ఇప్పుడు ఆ మధుపర్క ప్రాశన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం తర్వాత ఇంకా మనకు గోదానం అనే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. మరి ఎటువంటి ఏదో కొంతమంది అనుకుంటారు ఏదో ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో గోదానం చేస్తారని. కాదు కాదు, ప్రతి శుభకార్యంలోనూ కూడా విశేషించి వివాహ సమయంలో గోదానము చెయ్యాలి అని మనకు శాస్త్రములు చెబుతూ ఉన్నాయి, పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరి ఆనాడు దశరథ మహారాజు కూడా తన కుమారులకు వివాహం జరుగుతున్నప్పుడు అబ్బో లక్షల కొలది గోదానం చేయడం జరిగిందట. అలా ఇక్కడ కూడా జరుగుతుంది. దీని తర్వాత రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. రక్షాబంధనం అంటే ఇప్పుడు ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకు సుముహూర్తము అని ఒక నిర్ణయం చేస్తాం మన పెళ్ళిళ్ళలో.
ఒక్కటి గుర్తుపెట్టుకున్న దయచేసి పెద్దలారా, విదేశీయులందరూ కూడా ఇండియన్ పంక్చువాలిటీ అని మనల్ని చాలా దారుణంగా ఆక్షేపణ చేస్తూ ఉంటారు. అంటే ఇండియన్స్ సమయ నియమం పాటించరు అని. ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకు ముహూర్తము అని ఒక